ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ ఇంటి స్థలాలను ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇంటి స్థలాలను నిలబెట్టుకోవాలి. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలను సిపిఎం సిపిఎం ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలను సిగ్గు సిగ్గు సంవత్సరం అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిపోయిన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వకపోవడం అంటే సిగ్గు సిగ్గు అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిపోయిన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వకపోవడం అంటే ఇవ్వాలి పేదలందరికీ ఇళ్ల స్థలాలను ఇవ్వాలి. అర్హులైన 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 పేదలందరికీ రెండు సెంట్ల ఇళ్ల స్థలాలను ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ రెండు సెంట్ల ఇళ్ల స్థలాలను ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ రెండు సెంట్ల ఇళ్ల స్థలాలను వర్ధిల్లాలి సిపిఎం. నిలబెట్టుకోవాలి కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను వెంటనే. పోరాటం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ధర్నా ముఖ్య ఉద్దేశం, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న కాలనీల పేరుతో పేదలకు కాకుండా వారి అనుచరులకు ఇల్లు ఇచ్చుకున్నాడు. సెంటు స్థలం మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈ సెంటు స్థలం ఏ విధంగా పేద ప్రజలకు సరిపోతుంది? మేము అధికారంలోకి వస్తే రెండు సెంట్ల ఇంటి స్థలం ఇస్తామని ఎన్నికలలో డోన్ పట్టణంలో గాని ఏ ఒక్క నిరుపేదకు ఒక జాగా, సెంటు జాగా కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అందుకే డోన్ పట్టణము రోజు రోజుకి విపరీతంగా విస్తరిస్తా ఉంది. దాదాపుగా ఎనభై వేల పైగా జనాభా నివసిస్తా ఉన్నారు. అనేక మంది రోజువారి పనులు చేసుకుంటూ ఉన్నటువంటి పేద ప్రజలు సొంత ఇల్లు లేక, ఉన్న ఇళ్లలో కూడా అద్దెలు కట్టలేక చాలా దుర్భరమైన జీవితం అనుభవిస్తా ఉన్నారు. తక్షణమే పట్టణంలో ఉన్నటువంటి ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం రెండు సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలి. అదే విధంగా ఆ ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పట్టణంలోని పేదలతో ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతా ఉంది.